పెళ్ళి ఆరు సంవత్సరాలు అయింది, గూడూరే. నన్ను ఇచ్చిన చెన్నైలో ఇచ్చారు. ఇక్కడ టీవీలో చూసి ఇక్కడికి వచ్చున్నాం. పోయినాం కాళహస్తి చాలా హాస్పిటల్కి వెళ్ళాము, మళ్ళీ ఈ హాస్పిటల్కి వచ్చున్నాం. ఆ ధైర్యం వచ్చిందమ్మా, చాలామంది నిలబడి ఉంది అని చెప్పున్నారు. దానికోసమని మేము ఇక్కడ వచ్చున్నాము, ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నాము. ఏదో నమ్మకంతో మేము ట్రీట్మెంట్ చేసుకుంటా ఉన్నాము. అంతా దేవుడి మీద భారం. అంతా స్వాతి మేమంతా బాగా మాట్లాడుతుంది, విజయలక్ష్మి మేడం కూడా బాగా మాట్లాడుతుంది.
తొమ్మిది సంవత్సరాలు పెళ్ళయ్యి పిల్లకాయలు లేకుంటున్నారు. మాకు టీవీలో చూసిన తర్వాత తెలిసింది, ఆడికి వచ్చినాము. ఆడికి వచ్చిన తర్వాత సర్కస్ అయింది. మాకు ఎంతో సంతోషంగా ఉంది. మహాలక్ష్మి మేడము, స్వాతి మేడము, నర్సులు బాగానే చూసుకుంటున్నారు మాకు. అంతకుముందు మేము చూపించాము చాలా దిక్కల్లా. ఆడికి వచ్చిన తర్వాత మాకు సర్కస్ అయింది, ఎంతో సంతోషంగా ఉంది మాకు. మంచి మేడము, స్వాతి మేడం కానీ మహాలక్ష్మి మేడం కానీ నర్సులు కానీ మంచోళ్ళు, బాగానే చూస్తున్నారు. మేము టీవీలో చూసి వచ్చినాం, ఒకరు ఒకరు చెప్పింది కాదు మాకు. మేము వచ్చి ఏడో నెల ఇది. డాక్టర్ మేమంటే అమ్మాయికి నీటి బుడగలు ఉన్నాయన్నది, అవి పాంగొట్టాలని చెప్పి నెలకు మందులు రాసింది, పోయినాయి. పోయిన తర్వాత ఇద్దరికి టెస్టులు చేసింది. తర్వాత మందులు రాసిస్తాము అట్టే చేయించుకుంది లేని రాసింది. రాసిన తర్వాత నిలబడిపోయింది. ఆమె బాగా సర్కస్ అయిందమ్మా అని సంతోషపడ్డాము.
ನನ್ನ ಹೆಸರು ನರೇಶ್ ಕುಮಾರ್ ಅಂತ, ನಮ್ಮ ಮಿಸಸ್ ಹೆಸರು ಸುಮತಿ ಅಂತ. ನಾವು ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ದೀವಿ, ಕೋಲಾರ ಗೋಲ್ಡ್ ಫೀಲ್ಡಿಂದ. ಹಿಂದೆ ನಾವು ಒಂಬತ್ತು ವರ್ಷದಿಂದ ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ನಾವು ತೊಗೊತಾ ಇದ್ದೀವಿ ಇನ್ಫರ್ಟಿಲಿಟಿದು ಬೇರೆ ಕಡೆಯಿಂದ. ಎಲ್ಲೂ ನಮಗೆ ಸ್ಯಾಟಿಸ್ಫ್ಯಾಕ್ಷನ್ ರಿಸಲ್ಟ್ ಸಿಗಲಿಲ್ಲ ನಮಗೆ. ನಾವು ಲಾಸ್ಟಲ್ಲಿ ನಾನು ಬಾಂಬೆದಾಗೆ ಕೆಲಸ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಅಲ್ಲಿ ನಾನು ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಮಾಡ್ತಾ ಮಾಡ್ತಾ ಇರೋವಾಗ ಯೂಟ್ಯೂಬಲ್ಲಿ ಒಂದು ಕ್ಲಿಪ್ಪಿಂಗ್ ನೋಡಿದೆ, ಸರವಣನ್ ಸರ್ ಮತ್ತು ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಮೇಡಮ್ದು. ನನಗೆ ಕಾನ್ಫಿಡೆಂಟ್ ಬಂದ ಮೇಲೆ ಅಲ್ಲಿಂದ ನಮ್ಗೆ ನಿಯರೆಸ್ಟ್ ಎಲ್ಲಿದೆ ಅಂತ ನಾನು ಸರ್ಚ್ ಮಾಡಿದ್ಮೇಲೆ ನನಗೆ A R C Vellore branch ನನಗೆ ಹತ್ರ ಇತ್ತು. ಹಂಗಾಗಿ ನಾನು ಇಲ್ಲಿ ಕಾಂಟ್ಯಾಕ್ಟ್ ಮಾಡಿದೆ. ಕಾಂಟ್ಯಾಕ್ಟ್ ಮಾಡಿದ್ಮೇಲೆ ಇವರು ಒಳ್ಳೆ ರಿಸೀವ್ ಮಾಡಿದ್ರು, ನಮಗೆ ರೆಸ್ಪಾನ್ಸ್ ಕೊಟ್ಟರು, ಗೈಡ್ ಮಾಡಿದ್ರು ಏನು ಮಾಡಬೇಕು ಏನು ಮಾಡಬಾರ್ದು ಅಂತ. ಮತ್ತು ನಾವು ಹಿಂದೆ ಆರು ತಿಂಗಳಿಂದ ನಾವು ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ತೊಗೊತಾ ಇದ್ದೀವಿ ಇಲ್ಲಿ. ತೊಗೊಂಡು ಇವತ್ತು ನಮ್ಗೆ ರಿಸಲ್ಟ್ ಬಂದಿದೆ, ಪಾಸಿಟಿವ್ ರಿಸಲ್ಟ್ ಬಂದಿದೆ. ನಾವು ತುಂಬ ಧನ್ಯವಾದ ಧನ್ಯವಾದಗಳು ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಮೇಡಮ್ ಮತ್ತು ಸರವಣನ್ ಸರ್ಗೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ. ತುಂಬ thanks ರೀ.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Ragasirisha, infertility specialist, A R C International Fertility Hospital, Gachibowli, Hyderabad. ఈరోజు మనము ఫైబ్రాయిడ్ యూట్రస్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు జనరల్గా పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, ఫైబ్రాయిడ్స్ అంటే గర్భసంచిలో గడ్డలు ఉన్నాయి, గడ్డల ద్వారా ప్రెగ్నెన్సీ వస్తుందా, వస్తే ఒకవేళ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయా అనేది. ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి? ఫైబ్రాయిడ్స్ అంటే ఇప్పుడు నార్మల్గా గర్భసంచిలో త్రీ లేయర్స్ ఉంటాయన్నమాట. బయట ఉండే లేయర్ వచ్చేసరికి సీరోజా అంటాము. సీరోజా కింద మనకి కన్ మజిల్ లేయర్ ఉంటుంది. మజిల్ లేయర్ కింద మ్యూకోజా అంటే ఎండోమెట్రియం ఉంటుంది అనమాట. సో ఈ త్రీ లేయర్స్లో మజిల్ లేయర్ అనేది ఎక్కువగా పెరిగిపోయి గడ్డల్లాగా ఫామ్ అవుతుంది. దాని వాటిని ఫైబ్రాయిడ్స్ అంటాము. ఈ ఫైబ్రాయిడ్స్ ఉండే లొకేషన్ని బట్టి మూడు రకాలుగా ఉంటాయన్నమాట. ఒకవేళ బయట అవుటర్ లేయర్లో ఉన్నది అంటే దాన్ని సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్ అంటాము. మధ్యలో మజిల్ లేయర్లో ఉంది అంటే ఇంట్రామ్యూరల్, లేదా ఎండోమెట్రియం దగ్గర ఉన్నది అంటే సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ అంటాం అనమాట. ఇప్పుడు సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్ ద్వారా అంటే గర్భసంచి బయట ఉంటుంది ఇది. సో దీని వల్ల మనకి ప్రెగ్నెన్సీ రావడానికి కానీ యూజువల్గా ఎలాంటి సమస్యలు ఉండవు. వీటిని ఎప్పుడు తీయాల్సి ఉంటుంది అంటే వీటి సైజ్ ఒకవేళ పెద్దగా ఉంది, లేదు అంటే దీని ఈ ఫైబ్రాయిడ్స్ వల్ల ట్యూబ్స్ ఏమైనా బ్లాక్ అవుతున్నాయి, ఆర్ ఇది ఏమైనా మలక పడింది, ఆర్ దీని లోపల ఏదైనా బ్లడ్ క్లాట్ అట్లాంటిది ఏమైనా ఫామ్ అయ్యి డీజనరేషన్ అంటాము, అట్లా ఏమైనా తయారవుతేనే సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్ అనేది తీయాల్సిన అవసరం రావచ్చు. తర్వాత ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్ అంటే గర్భసంచి మజిల్ లేయర్లో ఉన్న ఫైబ్రాయిడ్. వీటిని కూడా చిన్న సైజు ఉన్నది అంటే వీటి ద్వారా ప్రెగ్నెన్సీ రావడానికి కానీ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కానీ ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవు. యూజువల్గా వీటి ద్వారా వచ్చే సిమ్టమ్స్ ఏంటి అంటే పీరియడ్స్ టైంలో బ్లీడ్ పెయిన్ అనేది ఎక్కువగా ఉండొచ్చు అనమాట పేషెంట్కి. సో ఇప్పుడు ఒకవేళ ఈ ఈ ఫైబ్రాయిడ్ సైజ్ కానీ మోర్ దెన్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉన్నది, లేదు అంటే గర్భసంచి క్యావిటీని ఏమన్నా షేప్ అనేది చేంజ్ చేస్తూ ఉంది అంటే వాటిని ఆపరేషన్ ద్వారా తీయాల్సి తీయాల్సి రావచ్చు అనమాట. ఆపరేషన్ అనేది ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్కి మనం లాప్రోస్కోపీ ద్వారా చేస్తాము. లాప్రోస్కోపీ ద్వారా చేయడం వల్ల ఏంటి ఇది అడ్వాంటేజ్ ఏంటి అంటే బ్లడ్ బ్లడ్ లాస్ అనేది తక్కువగా ఉంటుంది అండ్ పేషెంట్కి కూడా తర్వాత ఎలాంటి కాంప్లికేషన్స్ అనేటివి ఉండవు అనమాట. ఒకవేళ ఈ పెద్దగా ఉన్న ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ తీయకపోతే ఏం జరుగుతుంది అంటే ప్రెగ్నెన్సీ అంటే మనం రేపొద్దున ఎంబ్రియోస్ పెట్టినప్పుడు ఎంబ్రియో ఇంప్లాంటేషన్ అనేది జరగకపోవచ్చు. ఒకవేళ జరిగినా కూడా అబార్షన్ రిస్క్ అనేది ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్. సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ వల్ల ఏంటి అంటే ఇది యూట్రస్ క్యావిటీని షేప్ అనేది చేంజ్ చేస్తుంది. అలాగే వీటి వల్ల పీరియడ్స్ టైంలో బాగా పెయిన్ ఉంటుంది, irregular bleeding or heavy mens heavy bleeding అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ ఉన్న పేషెంట్స్లో ఏమవుతుంది అంటే ప్రెగ్నెన్సీ అనేది రావడం కష్టం అవుతుంది. ఒకవేళ వచ్చినా కూడా ఈ మ్యూకో ఈ ఫైబ్రాయిడ్ వల్ల అబార్షన్ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే సబ్మ్యూకో ఈ ఈ ఫైబ్రాయిడ్కి బ్లడ్ సప్లై అనేది అంత ఎక్కువగా ఉండదు. ఒకవేళ మన ప్లాసెంటా మావి అంటాం కదా, అది ఫైబ్రాయిడ్ మీద ఏమన్నా ఇంప్లాంట్ అవుతే బేబీకి బ్లడ్ సప్లై అనేది తక్కువగా ఉంటుంది. సో అబార్షన్ రిస్క్ ఉంటుంది, ప్రీ టర్మ్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అబ్రప్షన్ కానీ లేదంటే ప్లాసెంటా అబ్నార్మల్ పొజిషన్లో ఉండడం కానీ ప్రెగ్నెన్సీ టైంలో బ్లీడింగ్స్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని తీయాల్సి ఉంటుంది. ఈ ఫైబ్రాయిడ్ని తీయడానికి మనం హిస్ట్రోస్కోపీ ద్వారా తీయొచ్చు అనమాట. హిస్ట్రోస్కోపీ అంటే ఎలాంటి ఇన్సిషన్ ఉండదు మనకి, ఓన్లీ జస్ట్ కింద సర్విక్స్ నుంచి ఒక కెమెరా లాగా పెట్టి ఆ కెమెరా విజన్లోంచి మనం ఈ ఫైబ్రాయిడ్ అనేది రిసెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది చిన్న day care procedure, maximum twenty four hours hospitalization ఉంటే సరిపోతుంది. ఇలా సో దీని ద్వారా ఏంటి అంటే ఫైబ్రాయిడ్స్ ఉన్నంత మాత్రాన ప్రెగ్నెన్సీ రావడానికి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ ఫైబ్రాయిడ్ ఎలాంటిది, ఎంత సైజ్ ఉంది, దాని ద్వారా ఏమేం కాంప్లికేషన్స్ రావచ్చు అని చూసుకొని దానికి బట్టి దానికి ఆపరేషన్ అవసరమా లేదా చూసుకొని ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది.
నా పేరు ప్రియదర్శిని. నేను బెంగళూరు నుంచి వచ్చాము. పెళ్ళయి ఐదు సంవత్సరాలు అవుతోంది. కానీ ఇంతకుముందు మేము వేరే చోట ట్రీట్మెంట్ తీసుకున్నాం. కానీ అక్కడ డాక్టర్లు సరిగ్గా ఒక ఐదు నిమిషాలే మాట్లాడతారు, అంతగా కోఆపరేట్ చెయ్యరు. ఇక్కడికొస్తే కైండ్గా నడుచుకుంటున్నారు. సిస్టర్ కూడా ఇమీడియట్గా వస్తుంది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్నది ఏంటంటే అందరికీ సక్సెస్గా ఫస్ట్ ట్రీట్మెంట్లోనే సక్సెస్ అవుతుందన్నారు. అందుకే నేను ఇక్కడికొచ్చి అడ్మిట్ అయ్యాను. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది సక్సెస్ అయినందుకు. నాకు ఆడబిడ్డ పుట్టింది. ఈ హాస్పిటల్లో అన్నీ బావుంటాయి, నీట్గా ఉంటుంది, దోమలుండవు. మిగతా హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు తీయించుకున్న టెస్ట్నే మళ్లీ చేయించమంటారు, సరిగ్గా రెస్పాండ్ చేయరు. కానీ ఈ హాస్పిటల్లో కైండ్గా నడుచుకుంటున్నారు. ఆడబిడ్డ పుట్టినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మిగతా క్లయింట్స్ని అడిగినప్పుడు మా అందరికీ సక్సెస్ అయిందన్నారు. అందుకే మేము ఇక్కడికి వచ్చాం. నాకు సక్సెస్ అయింది, ఆడబిడ్డ పుట్టింది, చాలా సంతోషంగా ఉంది.
వెళ్ళాక అక్కడ చూశారు, లాప్రోస్కోప్ కూడా చేశారు. కానీ అక్కడ ఏమీ తెలియలేదు. ఇక్కడికొచ్చాక రెండు నెలలు ట్రీట్మెంట్ ఇచ్చారు, మాత్రలు తీసుకున్నాం, కన్ఫర్మ్ అయింది. ఎక్కడికి ఏ ఫంక్షన్కి ధైర్యంగా వెళ్ళలేకపోయేవాళ్ళం, పిల్లలు లేరే అని మేమెంతో బాధపడ్డాం. టీవీని చూశాక ధైర్యం తెచ్చుకొని ఇక్కడికొచ్చాము. వాళ్లకు సవాలుగానే నేను ఇక్కడికొచ్చాను. రెండు నెలలు టాబ్లెట్స్ తీసుకున్నాక ఇప్పుడు కన్సీవ్ అయ్యాను. వాళ్ళు నాకు ధైర్యం చెప్పారు, ఖచ్చితంగా నువ్వు ముప్పై ఐదు రోజుల తర్వాత ఇక్కడికి రామ్మా అని చెప్పారు. చివరికి వాళ్ల నోటివాకు ఫలించింది.
నాకు పెళ్ళయి పదహారు సంవత్సరాలైంది. చాలా హాస్పిటల్కి తిరిగాం, అంతా ఫెయిల్యూర్ అయింది. అంతా బాగానే ఉంది, సరవుతుందని చెప్పారు. కానీ సెట్ అవ్వలేదు. మొదటి రోజు శరవణన్ సార్ని చూశాం. సార్ని చూడగానే ఒక నమ్మకం కలిగింది. నమ్మకం కలిగాకే హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. మేడం బాగా చూస్తారు, చాలా మంచివారు. డాక్టర్ గారు దైవం లాంటివారు. అందరికీ కూడా సంతాన భాగ్యాన్ని కలిగిస్తారు. ఆవిడ డాక్టరమ్మ కాదు, దైవం అనే చెప్తాను నేను. మహాలక్ష్మి మేడం, శరవణన్ సార్ దైవాలు. వాళ్ళు దైవాలు కాబట్టే అందరికీ మంచే చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడికొస్తే బిడ్డలు కలుగు తీరుతారు. వయసైన వాళ్ళకు కూడా బిడ్డలు కలుగుతున్నారంటే మాకు చాలా బాగా నమ్మకం కలిగింది. ఖచ్చితంగా ఇక్కడికొస్తే పిల్లలు కలుగుతారు. నమ్మకం మాకు మొదట్లోనే వచ్చేసింది.
మొదట్లో క్లినిక్లో చూపించుకున్నాను, అక్కడ సక్సెస్ అవ్వలేదు, అందుకే ఇక్కడికొచ్చాను. టీవీలో చూసే ఇక్కడికొచ్చాం.
మేము ఫస్ట్ గాయత్రి మేడంని చూసాం. గాయత్రి మేడంని చూశాక వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చారు, గాయత్రి మేడం, సింధుజ మేడం. ఆ తర్వాత మేము శరవణన్ సార్ని చూసాం. అప్పుడు మాకు ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. చాలా టెన్షన్ పడ్డాను మేడంని చూసేంత వరకు. మేడం చూసి రిజల్ట్ చెప్పాక సంతోషపడ్డాను. టెన్షన్గానే ఉండేది, ఎందుకంటే పెళ్ళయ్యి ఆరు సంవత్సరాలయ్యింది. ఆ సార్ విషయానికొస్తే ఆయన చెప్పేదంతా కరెక్ట్గా ఉంటుంది. నా మనసుకి కరెక్ట్గా అనిపించింది. ఆయన చెప్పినట్టు సక్సెస్ అవుతుంది. వాళ్ళు పది మందికి చేశారు, అందులో తొమ్మిది మందికి పాజిటివ్ వచ్చింది.
మాకు పెళ్ళయి ఆరు సంవత్సరాలు అవబోతోంది. మేము చాలా హాస్పిటల్కి వెళ్ళి చూసాం, ఎక్కడా సెట్ అవ్వలేదు. ఐవీ కూడా చేసాం, ఎక్కడా సెట్ అవ్వలేదు. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడే చేయించుకున్నాం. చాలా భయం వేసింది. రిజల్ట్ వచ్చే వరకు చాలా భయంగానే ఉండేది. బాగా ప్రే చేసుకున్నాం. ఈ హాస్పిటల్లో కూడా అందరూ, ఈ స్టాఫ్ కూడా చాలా బాగా చూసుకున్నారు. ఈ హాస్పిటల్లో దేవుడికి కృతజ్ఞతలు, రెండవది డాక్టర్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు.
అంతేకాదు డాక్టర్లకి కూడా.
ఏడుస్తూ ఉన్నాను, రిజల్ట్ వచ్చే వరకు ఏడుస్తూనే ఉండేదాన్ని, ప్రే చేస్తూ ఉండేదాన్ని. ఎలాగో సక్సెస్ అయ్యింది. బయట ఐవీ చేసినా సక్సెస్ అవనందువల్ల మేమే డైరెక్ట్గా చేస్తాం అని చెప్పినందువల్ల ఐవీ టెస్టు అన్ని టెస్టులు తీశారు. ట్యూబ్ టెస్ట్ కూడా తీసి అంతా బావుంది, ఐవీ చెయ్యొచ్చని చెప్పి ఐవీ తీశారు.
నా పేరు డాక్టర్ చరిష్మా, నేను గైనకాలజిస్ట్. నేను ఏఆర్సీలో కన్సల్టెంట్ని. ఏఆర్సీ ఇప్పుడు కొత్తగా తిరుపతిలో ఓపెన్ చేశారు. నేను ఇప్పుడు ఐవీఎఫ్ గురించి మాట్లాడుతున్నాను. ఐవీఎఫ్ అంటే ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అని, టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని కూడా అంటారు కదండి, అదే ఐవీఎఫ్ అంటే. ఇందులో బేసిక్గా మనము ఎవరికైతే సంతానం కలగదో వాళ్ళకి మేము అసిస్ట్ చేసి ప్రెగ్నెన్సీ అనేది సక్సెస్ అయ్యేలా చూస్తాము. అసలు ఐవీఎఫ్ అనేది ఏంటంటే, బేబీ పుట్టాలంటే స్పర్మ్ ఎగ్ కావాలి. స్పర్మ్ అంటే మగవారిలో ఉన్న కణము, ఎగ్ ఎగ్ అనేది ఆడవారిలోంచి వస్తుంది. అది ప్రతి నెల విడుదలవుతూ ఉంటుంది. ఈ ఎగ్ స్పర్మ్ ఎప్పుడైతే కలుస్తుందో అప్పుడు బేబీ అనేది గర్భసంచిలో పెరుగుతూ ఉంటుంది. ఎవరికైతే ప్రా ఈ కణాల్లో లోపము లేకపోతే గర్భసంచిలో లోపము, అండాశయంలో లోపము ఉంటుందో వారికి బేబీస్ అనేది పుట్టడం జరగదు. సో వాళ్ళకి ప్రాబ్లం ఏంటో మేము కనుక్కుని ఆ ప్రాబ్లమ్ని ట్రీట్ చేసి మేమే ఆ మగవారి నుంచి ఆ కణాన్ని బయటికి తీసి ఎగ్ని కూడా బయటికి తీసి రెండు రెండింటిని మేమే కలిపి అది తిరిగి మళ్ళీ గర్భసంచిలో పెట్టడం జరుగుతుంది. తర్వాత బేబీ అనేది గ్రోత్ కోసం మేము సపోర్ట్ కావాల్సిన హార్మోన్స్ లేకపోతే ఇంజెక్షన్స్ అవి పెట్టడం జరుగుతుందండి. బే ఈ ఏఆర్సి అనేది ఎప్పటి నుంచో స్థాపించారు. ఇక్కడ సక్సెస్ రేట్ అనేది almost seventy to eighty percent ఉందండి. సో మీకు ఇలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంటే ఒకసారి ఇక్కడికి వచ్చి మాతో కౌన్సిలర్స్తో లేకపోతే డాక్టర్స్తో మాట్లాడితే మీ ప్రాబ్లం ఏంటో తెలుసుకుని దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుందండి. Thank you.
Good morning everybody to. Thanks for A R C and management Mahalakshmi madam గారికి. My name is Devaiah, she is my wife Padmavathi. మేము కర్నూలు నుండి వచ్చామండి. మాకు పెళ్ళయి ఆరు సంవత్సరాలు అయింది. ఇంతకుముందు కర్నూలులో ఒక నైన్ మంత్స్ రెగ్యులర్గా మేడం దగ్గర చూపించుకున్నాం. అక్కడ మనకి ఏం చెప్పలేదు, రిజల్ట్ అంతా బాగానే ఉంది అని చేసి ఆమె పంపించేసింది. ఫైనల్గా ఒక డిఎల్ఏ టెస్ట్ పోవాలని ఆమె చెప్పింది. మేము పోలేదు దానికి. అంటే పెళ్ళైన మూడు సంవత్సరాలకి అప్పుడు పోయినాం, ఇప్పటిదాకా ఎక్కడ కూడా పోలేదు. ఈ ఏఆర్సీ అనేది మనకి లో మేము లైవ్ చూసాం. అక్కడ చూసి ఏఆర్సీ అదే బెస్ట్ ఆఫ్ టెన్ హాస్పిటల్లో ఇది ఒకటి మేము కూడా దాని గురించి తెలుసుకున్నాం. అయితే దీంట్లో సక్సెస్ రేట్ కూడా బాగుందన్నట్టుగా మేము కొంచెం కాన్ఫిడెంట్గా వచ్చేసాం. అయితే ఈరోజు పదో తారీఖు మనకి జూలై ఒకటి నుంచి ఇరవై తారీఖు వరకు ఫ్రీ క్యాంపస్ ఉన్నట్టుగా మేము దాన్ని అర్థం చేసుకున్నాం. ఫ్రీ క్యాంపస్లో మనకి కొన్ని టెస్టులు, స్కానింగ్లు ఉంటాయని చెప్పి, ఫ్రీగానే ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందువల్ల మేము స్కానింగ్ చేయించుకోవాలని ఈరోజు వచ్చేసినామండి.
బి మోహన్ రెడ్డి, సత్తారుబేలు గ్రామం. మాకు తెలిసి తెలిసింది ఇక్కడ ఓపెన్ అవుతుందని హాస్పిటల్ నెల్లూరులో బ్రాంచ్ ఉందని మాకు ఐడియా వచ్చింది. అడిగే రావాలనుకున్నాము, కానీ అంత దూరం మాకు కుదరదనేసి ఈయన మీద ఒక వేరే మా ఫ్రెండ్ ఒకతను చెప్పినాడు ఇక్కడ ఓపెన్ అవుతుందనేసి. సరే ఒకసారి చూసుకున్నాం, అందరూ ఆ నెల్లూరులో అంతా బాగుంది అన్నారు అందరూ. సరే నెల్లూరుకే పోదాం అనుకున్నప్పుడు ఇక్కడ దగ్గరే వస్తాను కాబట్టి ఇక్కడ చూపించుకుందని వచ్చినాం. సక్సెస్ అవుతుందని మాది మేము నమ్ముతున్నాం.
Indiramma colony Dominate Dominate sir, Tirupati. ప్రస్తుతం మేము ఇక్కడ నీలమాల హాస్పిటల్ చూపించినాము, తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మొన్న వచ్చి ఇక్కడ ఏఆర్ హాస్పిటల్లో ఫ్రీ చూస్తారని చెప్పాలకి ఇక్కడ వచ్చాము సార్. దానికోసం.
ఏఆర్సీ హాస్పిటల్ ఇండియా మొత్తంలో పద్నాలుగు సెంటర్స్ ఉన్నాయి. గూడూరులో కూడా ఇప్పుడు తెలుగు ప్రజల కోసం అంటే ట్రీట్మెంట్, ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అందరికీ అందుబాటులో ఉండాలని గూడూరులో కూడా స్టార్ట్ చేస్తున్నారు. గూడూరులో స్టార్ట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే అక్కడ పక్కన చాలామంది గ్రా చాలా గ్రామాలు ఉన్నాయి. దాంట్లో వచ్చే పేషెంట్స్ అంతా అసలు చాలా మటుకు ఏం ట్రీట్మెంట్ తీసుకోని వాళ్ళు, చాలా ఎప్పుడో పెళ్ళయి పది సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు, వాళ్ళు అంటే ఎక్కడో అక్కడ చుట్టుపక్కల ట్రీట్మెంట్కి వెళ్ళి ఉంటారు, ఏదో మెడిసిన్స్ వాడు ఉంటారు అంతే. దాని తర్వాత అసలు ఏం ఇవాల్యుయేషన్ కానీ, అసలు స్కాన్స్ కానీ, అసలు ట్యూబ్స్ ఏదన్నా ఉందా, ప్రాబ్లం ఉందా లేకపోతే భర్తకి ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది అసలు ఇప్పటివరకు చెకప్ చేయించుకొని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక పది సంవత్సరాలు అయి ఉంటుంది పెళ్ళయ్యి, వాళ్ళకి చిన్న కొన్నిసార్లు చిన్న లోపాలే ఉంటాయి. ఏదైనా షుగర్ ఉండి ఉండొచ్చు, లేకపోతే పీసీఓడి ఉండి ఉండొచ్చు, లేకపోతే భర్తకి వేరే హ్యాబిట్స్, స్మోకింగ్, డ్రింకింగ్, అట్లాంటి వాళ్ళు చాలామంది వస్తారు. సో మెయిన్ ఏంటంటే అట్లాంటి ప్రజల కోసం మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే డైరెక్ట్ అట్లాంటి వాళ్ళకి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అని కాదు, ఫస్ట్ మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ఏంటి బేసిక్ ట్రీట్మెంట్ ఫర్టిలిటీ కోసం, ఎలాంటి స్టెప్స్ ఫాలో అవ్వాలి, ఎలాంటి డైట్ తీసుకోవాలి, బేసిక్గా ఏ టైంలో ఫర్టిలైజేషన్ అవుతుంది, ఏ టైంలో అండం రిలీజ్ అవుతుంది, అలాంటి పద్ధతులు చెప్తే చాలామందికి న్యాచురల్గానే కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే వాళ్ళకి తెలియదు, కంటిన్యూస్గా స్మోకింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలియంది ఏంటంటే ఆ స్మోకింగ్ వల్ల కణాలు చాలా దెబ్బతింటాయి, ఆ కణాల క్వాలిటీ దెబ్బతింటుంది, మూమెంట్ ఉండదు, దానివల్ల కన్సీవ్ అవ్వదు. వాళ్ళు ఏంటంటే భార్య మీద పెడతారు, పది సంవత్సరాలు అయింది ఇంకా మాకు పిల్లలు లేరు అని. సో ఫస్ట్ మేము ఇవాల్యుయేషన్లో ఇద్దరిది చూసుకొని సరే భర్తకు ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డ్రింకింగ్ స్మోకింగ్ అది ఉందంటే వాళ్ళకి ఫస్ట్ అది చెప్తాం, మీరు ఫస్ట్ ఇవి ఆపండి, ఓ రెండు నెలలు ఆపండి, ఆపేసి కొంచెం డైట్ ఫాలో అవ్వండి, ఎక్సర్సైజ్ చేయండి, దాని తర్వాత ఈ యాంటీ ఆక్సిడెంట్స్ మేము ఇచ్చే అడ్జువెంట్ ట్యాబ్లెట్స్ తీసుకోండి. అది భర్తకి. అది కాకుండా భర్తకి కొంచెం ఇవాల్యుయేషన్ చేస్తాం, బ్లడ్ టెస్ట్ కానీ కణాల టెస్ట్ కానీ అవి అంతా బాగానే ఉండి ఉంటే భార్యకు కూడా ఫస్ట్ ఇవాల్యుయేట్ చేసి చూస్తాం. బేసిక్ ఇవాల్యుయేషన్, ఇదేమి హార్మోన్ టెస్ట్ పెద్ద పెద్ద టెస్ట్లు అని కాదు, బేసిక్ షుగర్ టెస్ట్, హిమోగ్లోబిన్ ఇట్లాంటివి, ప్లస్ స్కానింగ్ దాంట్లో ఎలా ఉంది అనేది టెస్ట్ చేస్తాం. టెస్ట్ చేసిన తర్వాత అన్నీ బాగానే ఉంటే ఇంకోటి ఏంటంటే ట్యూబ్ టెస్ట్ చేయాల్సి ఉంటుంది. ట్యూబ్లో ఎలా ఉంది, ట్యూబ్ ఏదైనా మూసుకొని ఉందా, అది హెచ్ఎస్జి అనేది ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ చేసి ట్యూబ్స్ బాగున్నాయి, కొంతమందికి మైల్డ్ ఇన్ఫెక్షన్ ఎప్పుడో వచ్చి ఉంటుంది, సో ఆ ఇన్ఫెక్షన్ కరెక్షన్ అవ్వకపోతే ట్యూబ్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి. సో వాళ్ళకి అది తెలియక న్యాచురల్గా ట్రై చేస్తూ ఉంటారు, ఏం ఆపరేషన్స్ చేయించుకోరు, ఏం చెప్పి. సో అట్లాంటి వాళ్ళకి మేము ఏం చెప్తామంటే ట్యూబ్స్ చూసి బ్లాక్ ఉన్నాయంటే ఫస్ట్ ట్యూబ్ కరెక్షన్ చేయొచ్చు. ట్యూబ్ కరెక్షన్ చేసిన తర్వాత వాళ్ళు న్యాచురల్గా లేకపోతే ఐయుఐలో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. వాళ్ళు ఏం అట్లాంటి వాళ్ళకి డైరెక్ట్గా టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్ కూడా మేము సజెస్ట్ చేస్తాం. కొంతమంది చాలా చిన్న వయసు ఉండి ఉంటుంది, భర్త సైడ్ అన్నీ బాగానే ఉంటాయి, భార్య సైడ్ కూడా అండం విడుదల బాగుంటుంది, హార్మోన్ టెస్ట్ అంతా బాగుంటుంది. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ట్యూబ్ ఏదైనా బ్లాక్ ఉండి ఉంటే మేము ట్యూబ్ రీకాన్యులేషన్ సర్జరీ అని చేస్తాం. అది జస్ట్ లాప్రోస్కోపీలో చేసే సర్జరీ. సో పేషెంట్కి ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇట్లా అండం విడుదలయ్యి ఆ ట్యూబ్లో నుంచే గర్భసంచిలోకి వెళ్ళాలి, అది లేకపోతే కన్సీవ్ అవ్వరు అని. సో అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ట్యూబ్ సర్జరీ చేస్తాం, రీకాన్యులేషన్ అని. సో చాలామంది ఏంటంటే రీకాన్యులేషన్లోనే సక్సెస్ అయిన వాళ్ళు అసలు వన్ టూ మంత్స్లోనే కన్సీవ్ అయిపోతారు, వాళ్ళకి పద్ధతులు చెప్పి ఇవన్నీ చెప్పి. సో బేసిక్గా ఏంటంటే ఇక్కడ ఉండే ప్రజలకి వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా మెడిసిన్స్ కానీ లేకపోతే ట్రీట్మెంట్ కానీ, ప్లస్ మెయిన్ కౌన్సిలింగ్ ముఖ్యం. చాలామంది డిప్రెస్ అయిపోయి ఉంటారు, అంటే అందరూ ఏదో చెప్తారు, మీకు పది సంవత్సరాలు అయింది పెళ్ళయింది, మేబీ ఈ లోపం ఉండొచ్చు ఆ లోపం ఉండొచ్చు, మీకు ఇంకా పిల్లలు.
సో అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ కౌన్సిలింగ్ అనేది ఇంపార్టెంట్. ఆ సైకలాజికల్గా అయి ఉండొచ్చు, ఇంకా ప్లస్ అది కాకుండా కౌన్సిలింగ్ ప్లస్ ఈ మెడిసిన్స్, ఈ రెండు కాంబినేషన్తో చాలామంది టెన్ ఇయర్స్ తర్వాత కూడా పెళ్ళై పెళ్ళై టెన్ ఇయర్స్ తర్వాత కూడా న్యాచురల్గా కన్సీవ్ అయిన వాళ్ళు ఏంటంటే వాళ్ళకి జస్ట్ ఒక సపోర్ట్, మనము వాళ్ళకి మెంటల్ సపోర్ట్ కలిగించాలి. లేదు మీకేం లోపం లేదు, కన్సీవ్ అవటానికి ఛాన్సెస్ ఉన్నాయి, ఆ మెంటల్ స్ట్రెస్, ఆ సైకలాజికల్ సపోర్ట్ ప్లస్ ఈ న్యాచురల్ మెడిసిన్స్, వీటన్ని ద్వారా కూడా కన్సీవ్ అవుతుంది. అండ్ వాళ్ళకి పద్ధతులు కూడా చెప్పాలి, ఏ టైంలో వాళ్ళు కలిసి ఉండాలి అంటే చాలామందికి అసలు తెలియదు, అండం ఎప్పుడు విడుదల వద్దని తెలియదు, వాళ్ళు అసలు అదేమి పాటి చూసుకోరు. సో అట్లాంటి మెయిన్ బేసిక్ పద్ధతులు చెప్తే కూడా చాలామంది కన్సీవ్ అవుతారు. సో ఇప్పుడు గూడూరుకు వచ్చేవాళ్ళు లేకపోతే అంత గ్రామం ప్రజలంతా చాలామంది కొంతమంది ఇట్లా ఉండుంటారు, అందరూ వాళ్ళు కాదు, కొంతమందికి ఇట్లా తెలియని వాళ్ళకి ఏంటంటే బేసిక్గా ఈ ట్రీట్మెంట్తోనే వాళ్ళు కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
నాకు పెళ్ళై ఎనిమిదేళ్ళు అవుతోంది. ఫస్ట్ ట్రీట్మెంట్ ఇక్కడే తీసుకున్నాం. వన్ ఇయర్ తీసుకున్నాం. ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగుంది. ఫస్ట్ టెస్ట్లన్నీ తీసుకోమని చెప్పారు, బ్లడ్ టెస్ట్ అన్నీ తీసుకోమని చెప్పారు, తీసుకున్నాం. తర్వాత ఒంట్లో బ్లడ్ తక్కువగా ఉంది, థైరాయిడ్ కూడా ఉందని చెప్పారు. థైరాయిడ్ తగ్గిన తర్వాత బ్లడ్ చేరిన తర్వాత ఐఈఓ చేశారు. ఐఈఓ చేసిన తర్వాత కన్సీవ్ అయ్యాను. ఎక్కడెక్కడ హాస్పిటల్కో చూపించాం. ఇక్కడికొచ్చాక నాకు నార్మల్ డెలివరీ అయింది. మహాలక్ష్మి మేడమే నన్ను చూశారు. చూశాక నీకు నార్మల్ డెలివరీ అవుతుందని నాతో చెప్పారు. అంతా నార్మల్గానే ఉంది అని నాతో చెప్పారు. పెద్ద పెద్ద వయసు అయిన వాళ్లకు కూడా ఇక్కడ పిల్లలు పుట్టారు. వాళ్ళని చూసిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది. డాక్టరమ్మ నన్ను చాలా జాగ్రత్తగా చూసుకున్నారు, చక్కగా చూసుకున్నారు. బేబీ కూడా హెల్దీగా ఉందని చెప్పారు. బాగా చూసుకుంటున్నారు. ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి. నిజంగా డాక్టరమ్మ దేవతే. మిగతా హాస్పిటల్కి వెళ్తే అంత జాగ్రత్తగా చూసుకోరు. ఎలా చెప్పాలి, ఇంజెక్షన్ వేస్తారు, ఏదో మాత్ర ఇచ్చేసాం ఇక వెళ్ళండి అంటారు. ఇక్కడికొచ్చాక నాకు సంతోషంగానే ఉంది. నాకు భయం అనేదే లేదు. నాకు అన్ని టెస్టులు చేశారు. ప్రాపర్ అంతా ముందే చెప్పేసేవారు.
ఒక్కో హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఎవ్వరూ కూడా కూర్చోబెట్టి అర్థమయ్యేలా సమాధానం చెప్పరు. పది పదిహేను సార్లు తిరిగినా ఏ ట్రీట్మెంట్ ఇస్తున్నారనేది చివరి వరకు నాకు అర్థం కాదు. అయినా నేను టీవీ చూసి ఫస్ట్ టైం ఇక్కడికొచ్చాను. అప్పుడు మేడం సార్ నాతో మాట్లాడారు. అది నాకు చాలా నచ్చింది, మా వారికి కూడా నచ్చింది. ఆ తర్వాత కూడా ఏం చెయ్యాలి అనేది మమ్మల్ని అడిగి మా నిర్ణయం ప్రకారమే వాళ్ళు చేశారు. నర్సులు కూడా ఏవేం చెయ్యాలో చెప్పాలో అవన్నీ చేస్తున్నారు. మనం పిలవగానే ఆలస్యం చేయకుండా ఏ టైం అయినా సరే వచ్చి అన్ని చేస్తున్నారు, చెప్తున్నారు కూడా. అది చాలా బాగుంది. అందువల్లే నేను కంటిన్యూస్ గా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. ఆ దేవుడి దయ వల్ల, మేడం దయ వల్ల ఇప్పటికీ నా చేతిలో ఒక బిడ్డుంది. ఇంచుమించు నాలుగేళ్ల నుంచి నేను ఎన్నో హాస్పిటల్స్ తిరిగాను.
నా పేరు విజయలక్ష్మి. నేను పొన్నేరి నుంచి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నాను. అన్ని చోట్లకి వెళ్ళాం కానీ అంత బెస్ట్గా నాకు అనిపించలేదు. ఇక్కడ సారు మేడం చూసిన తర్వాత వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు కన్ఫర్మ్ చేసిన తర్వాత నేను ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాను. రెండేళ్లుగా ఇక్కడ చూపించుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది.
నాకంటూ ఒక బిడ్డ ఉంది. డాక్టర్ అమ్మే నువ్వు భయపడకు, నీకు తప్పకుండా ఒక బిడ్డ పుడుతుందని చెప్పారు. అదే విధంగా ఇదిగో ఈ బిడ్డ పుట్టింది. ఇప్పుడు నా చేతిలో ఒక బిడ్డ ఉంది. నాకు కాన్పు కష్టమనే చెప్పారు. గడ్డుంది, నీకు గర్భం నిలబడడం కష్టమే అని నాతో చెప్పారు. నువ్వు భయపడకు, నీకు కన్ఫర్మ్ గా బిడ్డ పుడుతుందని నాతో కన్ఫర్మ్ చేసి చెప్పారు. నాకు గడ్డున్నా వాళ్ళు కన్ఫర్మ్ చేసి నాకు బిడ్డను ప్రసాదించారు. రెండేళ్లుగా వస్తున్న వాళ్ళందరికీ కన్ఫర్మ్, ఎంత వయసైన వాళ్ళన్నా వాళ్ళకి కన్ఫర్మ్ చేసి పంపిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరిలోనే కన్ఫర్మ్ అవుతామన్న నమ్మకం కుదురుతుంది. ఇక్కడ సిస్టర్స్ కూడా చాలా కోఆపరేషన్ చేసి ఇలా చేయండి అలా చేయండి అని మాతో చెప్తున్నారు. దానికి తగ్గట్టుగా ఇక్కడ అంతా బాగా జరుగుతోంది.
I'm Doctor Shweta, consultant gynecologist in ARC Hospital, Tirupati. మీరంతా ఆర్క్ గురించి వినే ఉంటారు, ఆర్క్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ గురించి. ఇది వరల్డ్ ఫేమస్ ఇన్ఫర్టిలిటీ సెంటర్. ఇందులో చాలామంది ఫేమస్ డాక్టర్స్ ఉన్నారు. ఆల్రెడీ ట్వంటీ ఎయిట్ సెంటర్స్లో ఆర్క్ ఇన్ఫర్టిలిటీ సేవలు అందిస్తున్నది. ఇప్పుడు మన తిరుపతి ప్రజలకి, తిరుపతి చుట్టుపక్కల ప్రజలకి సేవలు అందించడం కోసం ఆర్క్ హాస్పిటల్ ఇవాళ నుంచి తిరుపతిలో ఓపెన్ అవుతుంది. ఇందులో మనం సంతానం లేని భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ట్రీట్మెంట్ అందిస్తాము. యూజువల్గా అందరికీ ఒక డౌట్ ఉంటుంది, ఎవరు ట్రీట్మెంట్కి రావాలి అనేసి. సంతానం లేని కపుల్స్ అంటే వన్ ఇయర్ హస్బెండ్ వైఫ్ పిల్లలు కావాలనుకొని కూడా పిల్లలు ఎవరికైతే కలగరో వాళ్ళందరికీ ట్రీట్మెంట్ అనేది అవసరం. ట్రీట్మెంట్ అంటే మందుల ద్వారా, ఇంజెక్షన్స్ ద్వారానే కాదు, కౌన్సిలింగ్ కూడా. వాళ్ళకి కొన్ని తెలియవన్నమాట, ఏ డేట్స్లో హస్బెండ్ వైఫ్ ఉండాలి అవన్నీ మేము ఇక్కడికి వస్తే కౌన్సిలింగ్ పద్ధతి ద్వారా వాళ్ళకి తెలియచేస్తాము, వాళ్ళకి నాలెడ్జ్ ఇంప్రూవ్ చేస్తాము. దాని ద్వారా కొంతమంది జస్ట్ కౌన్సిలింగ్ అండ్ అడ్జువెంట్స్ అంటాము, అంటే విటమిన్ ట్యాబ్లెట్స్ కొన్ని ఉంటాయి, వాటి ద్వారానే కూడా కన్సీవ్ అవుతారు. అది కుదరని వాళ్ళకి మాత్రమే మందుల ద్వారా, లేదంటే ఆ పైన కొన్ని పద్ధతులు ఉంటాయి, మందులు పెట్టి స్కానింగ్లో ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా చూసుకొని హస్బెండ్ సెమెన్ని గర్భసంచిలోకి వేయడం, ఐయుఐ అంటాం దీన్ని, అంటే ఇంట్రాయూటరైన్ ఇన్సెమినేషన్. ఈ పద్ధతి ద్వారా కానీ, లేదంటే ఐవీఎఫ్, ఇక్సీ ఇలా కొన్ని పద్ధతులు ఉంటాయి. అది హస్బెండ్ కౌంట్ కొంతమందికి తక్కువ ఉంటుంది కదా, అజూస్పర్మియా, ఒలిగోస్పర్మియా అంటాము. వాళ్ళకి కూడా మనం మందులు పెట్టి కౌంట్ ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తాము. లేదా కౌంట్ అస్సలు లేని వాళ్ళకి అసలు ప్రొడక్షన్ ఉంటుందా లేదా అని టెస్ట్ చేయడానికి టీజా అని ప్రొసీజర్స్ ఉంటాయి. ఆ ప్రొసీజర్ ద్వారా ఒకవేళ టెస్టిస్లో ప్రొడ్యూస్ అవుతూ ఉంటే వాటిని తీసుకొని కూడా మనం ఐయుఐ, ఇక్సీ అనే పద్ధతులు చేసుకోవచ్చు. ఇవి ఏ కాజ్ వల్ల వాళ్ళకి పిల్లలు లేట్ అవుతుంది అనేది మేము ఇక్కడికి మీరు వచ్చారంటే మేము ఎవాల్యుయేట్ చేసి ఆ కాజ్కి తగిన ట్రీట్మెంట్ని మేము అందివ్వగలం మీకు. సో తిరుపతి అండ్ చుట్టుపక్కల ప్రజలందరూ ఈ ఆర్క్ హాస్పిటల్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు పావని. ఇది మా ఫ్రెండ్ చెప్పింది, అందుకే ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. ఇప్పుడు ఇలా వచ్చి.
ఫస్ట్ బిడ్డ పుట్టింది, ఆడపిల్ల. మళ్ళీ లూప్ వేయించుకున్నాను, తీసేసాను లూపు. తీసేసిన తర్వాత మళ్ళీ రాలేదు, ఫీడ్ రాలేదు. అందుకని మళ్ళీ చూపించుకునేదానికి హాస్పిటల్కి వచ్చాను.